హాయ్ అండి అందరికీ. నేనైతే ఎయిట్కి ఒక వీడియో పెట్టాను కదా, గ్రహణానికి ముందు వాతావరణం ఇలా అయితే ఉంది అని పెట్టాను కదా. ఆ వీడియోలో చెప్పాను నేను గ్రహణం టైంలో కూడా వీలైతే మీకు వీడియో అయితే షూట్ చేసి మీతో అయితే షేర్ చేసుకుంటాను నా ఫ్యామిలీ మెంబర్స్కి అని చెప్పాను కదా. కానీ న్యూస్ ఏమొస్తుందంటే అస్సలు గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు వెళ్ళకూడదనే నియమం అయితే ఒకటి ఉంది కదా. గర్భిణీ స్త్రీలు వెళ్తే లోపల ఉన్న బేబీకి తల్ ఆ యొక్క కిరణాలు తాకి బేబీ మంచిది కాదు, పాయిజన్ కిరణాలు కదా అవి, మంచిది కాదని ఒక ఉంది కదా, చరిత్ర చెప్తుంది కదా. సో బే గర్భిణీ స్త్రీలే కాకుండా నార్మల్ మన మానవులు కూడా ఎవ్వరు కూడా బయటకైతే వెళ్ళకూడదంట. ఇది బ్లడ్ మూన్, ఇది బాగా ఎక్కువ శక్తివంతమైన కిరణాలు, అంటే బాగా పాయిజన్ రిఫ్లెక్షన్స్ అయితే వస్తాయని న్యూస్ చెప్తున్నారు. సో అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని అసలు నార్మల్ గర్భిణీ స్త్రీలే కాకుండా అసలు నార్మల్గా ఉన్న వాళ్ళని కూడా ఎవరిని అసలు బయటకైతే వెళ్ళొద్దు అని న్యూస్ అయితే చెప్తున్నారు కదా. సో ఆ వేలోనే నేను కొంచెం కొంచెం హెల్త్ కూడా ఈ మధ్య కొంచెం బాగుండట్లేదండి. అందుకని ఆ వేలో నేను కొంచెం బయటికి వెళ్ళలేక ఇప్పుడు ఇది వీడియో అనేది షూట్ చేయలేకపోతున్నాను. సో అందుకనే ఇప్పుడు మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే నేను వీడియో పోస్ట్ చేస్తానని మీకైతే చెప్పాను కదా, వీలైతే షూట్ చేస్తానని చెప్పాను కదా. మీరైతే వెయిట్ చేస్తారు, చూస్తూ ఉంటారన్న ఆలోచనతో నా కోసం నేను నేను వీడియో పెడతానేమోనని చూస్తూ ఉంటారన్న ఆలోచనతో నేనైతే ఇప్పుడు ఇది షూట్ చేస్తున్నాను. నాకు కూడా కొంచెం భయం వేస్తుంది. అసలు నార్మల్గా మనం యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు యూట్యూబ్లో బ్లడ్ మూన్ అని ఆ పిక్చర్స్ వస్తున్నాయి. ఎలా ఉన్నాయో చూడండి. అసలు ఆ మూన్ పిక్చర్, మూన్ అనగానే మనకు గుర్తొచ్చేది వైట్. వైట్ అంటే అసలు తెల్లటి ఎంత ప్రకాశవంతమైన లైటింగ్, వైట్ కలరు. కానీ ఇప్పుడు మనం ఒక్కసారి మనం ఇక చూసినట్లయితే, న్యూస్ చూసినట్లయితే బ్లడ్ మూన్ అని మూన్ రెడ్ కలర్లో అలా కనిపిస్తుంటే భయమేస్తుంది. అలా చూడాలంటే భయమేస్తుంది. బయటికి వెళ్తే ఏమవుతుందో ఏంటో, ఎలా ఉందో ఏంటో బయట పరిస్థితి అని భయంగా ఉంది. అందుకనే ఇంకా మేమైతే అట్లా మా న్యూస్ చూస్తూ ఉన్నాము. బయటికి వెళ్ళి ఒకసారి చూద్దామా అని అంటే మళ్ళీ భయం వేస్తుంది. మా సారు ఒకసారి చూయించు చూద్దాము, మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చూపిద్దామని అన్నా కానీ ఏమో కొంచెం భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఏంటంటే అందరూ ఇంకా నాలాగా న్యూస్లో చూడండి, బయటికి అంటే ఏ ఏమో చెప్పలేం కదా, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. అది వాతావరణం, దాంతో అసలు మనం అసలు చెలగాటం అస్సలు ఆడొద్దు, అసలు ప్రయత్నాలు అలాంటి సాహసాలు అస్సలు చేయొద్దు. నాలాగా మీరు కూడా ఎవరైనా ఉన్నారా? అస్సలు ఎవ్వరు బయటికి వెళ్ళొద్దు ఫ్రెండ్స్, అస్సలు అంటే అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే అది ఆ మూన్ చూస్తేనే చూడండి, ఆ మూన్ ఎంత రెడ్గా కనిపిస్తుందో మీకు చూపిస్తున్నాను నేను ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఎంత రెడ్గా కనిపిస్తుందో. అలా కలర్ చూస్తేనే నాకు అసలు ఎట్లనో ఉంది ఫ్రెండ్స్.